బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
దివ్యాంగులు ఆత్మస్థైర్యంతో ముందుకు సాగి జాతీయ స్థాయికి ఎదగాలని Civil Supply Corporation Director, Para Volleyball Association committee అధ్యక్షులు బోడపాటి శివదత్ పిలుపునిచ్చారు. తుని పట్టణంలో రాష్ట్ర స్థాయి దివ్యాంగుల volleyball పోటీలు శ్రీ రాజా కాలేజ్ మైదానంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. దివ్యాంగుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఈ పారా volleyball పోటీలు నిర్వహిస్తున్నట్లు కమిటీ అధ్యక్షులు బోడపాటి శివదత్, కార్యదర్శి ప్రశాంతులు తెలియజేశారు. దివ్యాంగుల volleyball పోటీలకు విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, కాకినాడ, శ్రీకాకుళం, విజయనగరం ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున టీంలు హాజరయ్యాయి. తొలి రోజు నువ్వా నేనా అన్న విధంగా పోటీలు జరిగాయి. అవయవలోపం మనిషికే కానీ మనసుకు కాదంటూ మాలాంటి వారిని గుర్తించి రాష్ట్ర స్థాయి టోర్నమెంటు తుని ప్రాంతంలో నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందంటూ దివ్యాంగులు పేర్కొన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారు నేషనల్ స్థాయికి వెళ్తారని కమిటీ ప్రకటించింది.
ఈరోజు తుని రాజా గ్రౌండ్లో మరి కాకినాడ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ పారా volleyball అసోసియేషన్ తరఫున para volleyball fourth sitting state మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్కి మరి నూతనంగా నన్ను ప్రెసిడెంట్గా నియమించడం, అలాగే నాతో పాటు ఉపాధ్యక్షులుగా అంగ ప్రశాంతి గారిని కూడా నియమించడం జరిగింది. సో మేము బాధ్యతలు తీసుకున్న తర్వాత చేపడుతున్నటువంటి తొలి మీట్, రాష్ట్రం మొత్తం మీద ఇది ఫోర్త్ మీట్. సో ఈ యొక్క అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్లేయర్స్ ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళని sitting volleyball తరఫున, అలాగే బీచ్ volleyball, అలాగే స్టాండింగ్ volleyball కూడా ఆడిస్తుంటాము. సో sitting volleyball ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే స్టేట్మెంట్ పెట్టామో ఇందులో బాగా ఆడిన ప్లేయర్స్ని స్టేట్ టీమ్గా సెలెక్ట్ చేసి ఈ స్టేట్ టీం ద్వారా వేరే ఇంటర్ స్టేట్స్ కాంపిటీషన్స్కి పంపించడమే కాకుండా నేషనల్ వైడ్ కాంపిటీషన్స్లో పాల్పంచుకొని ఆ తర్వాత మా దాంట్లోంచి ప్రతిభ బాగా కనపరిచిన వాళ్ళని నేషనల్ వైడ్ ముందుకు తీసుకెళ్లి మరి ఇండియాకే మంచి పేరు తీసుకొచ్చే విధంగా తీసుకెళ్లాలని, ఇండియా తరఫున ఒలింపిక్స్లో స్థానం సంపాదించాలని మేము చేసే ఈ ప్రయత్నం ఒక కనీసం టూ త్రీ ఇయర్స్ గోల్ పెట్టుకొని ముందుకు తీసుకెళ్తున్నాం.
ఈరోజు తునిలో రాజా గ్రౌండ్స్లోని అంగవైకల్యం శరీరానికే మనసుకు కాదు అనే నినాదంతో పారా volleyball అసోసియేషన్ ద్వారా ఈరోజు అంగవైకల్యం కలిగిన ప్రతి ఒక్క ప్లేయరు ఈరోజు పారా ఒలింపిక్స్ ఈరోజు తుని రాజా గ్రౌండ్స్లో ఆడుతున్నారు. ఈ యొక్క అసోసియేషన్కి ప్రెసిడెంట్గా శివదత్ గారు, అలానే కార్యదర్శిగా నా పేరు దుర్గా ప్రశాంతి, మేము వ్యవహరిస్తున్నాం. అలానే కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. ఈ రోజు అందరికీ ఒకటే మేము చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఎవరైతే మనకి ప్రతి ఒక్కరు ఏం చెప్తా అందరికీ కూడా స్పోర్ట్స్ అవసరం అని అంటాం, కానీ వైకల్యం ఉన్న వాళ్ళకి ఆడలేరు అన్న మాట ప్రతి ఒక్కరి దగ్గర వస్తుంది. అది తప్పు అని మేము నిరూపించడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పారా volleyball అసోసియేషన్ ద్వారా అలాంటి వాళ్ళందరినీ ఒక ఒక దగ్గరికి చేర్చి మా అసోసియేషన్ ద్వారా వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు మీరు చూసారు. ఇప్పుడు ఒక్కొక్కరు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అని చెప్పి ఒకరికి ఒకరు పోటీ పడుతూ ఈ రోజు ఆడుతున్నారు. ఇలానే చాలా ఆనందంగా ఉంది. దగ్గర దగ్గర ఒక నూట ఇరవై మంది వరకు టీమ్స్ వచ్చారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం నుంచి. వచ్చిన వాళ్ళందరికీ కూడా అందరికీ కంగ్రాచులేట్ చేస్తూ ఒక మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని చాలా బాగా చేస్తారని చెప్పి, అలానే ముందు ముందు మేము ఎవరైతే ఇప్పుడు వచ్చిన ఈ కమిటీ నుంచి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈరోజు ఆడిన ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు స్టేట్ లెవెల్ పెట్టాం, రేపు నేషనల్ లెవెల్ అలా పారాకి కూడా తీసుకుని వెళ్ళాలని ఇంటెన్షన్ ఉంది మాకు. ఇది ఒలింపిక్స్కి వెళ్తుంది అన్నది మేము గట్టిగా నమ్ముతున్నాం. అలా.
సార్, నేను శ్రీకాకుళం జిల్లా జిల్లా నుంచి వచ్చాను. నా పేరు రమణి. సో దివ్యాంగుల్లో ఇలాంటి పోటీలు చేయడం వల్ల మానసికంగా వాళ్ళకి చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. సో అదేవిధంగా ఈ పోటీలు అనేవి రాష్ట్రంలో ఇదే మొదటిసారి కావడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర స్థాయిలో కూడా మేము ముందుకు వెళ్ళాలి. ఈ మే ప్రతి రాష్ట్రంలో కూడా అన్ని రాష్ట్రాల వాళ్ళకి టీం అనేది ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ గర్ల్స్ టీం అనేది లేదు సార్. సో ఇలాంటి రాష్ట్ర మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా సార్ శివదత్త సార్ గారు ఈ పోటీలు నిర్వహించడం వల్ల మాకు చాలా వరకు ఉపయోగపడుతుంది సార్. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ అమ్మాయిలు వచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క టాలెంట్ని నిరూపించుకోగలరని నేను కోరుకుంటున్నాను.